హాయ్ అండి, welcome to Hamsa associate. ఈరోజు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి vijayawada Ramakrishna puramలో అయితే ఉందండి. ఇది ఈస్ట్ ఫేస్తో ఉన్న two B H K flat, second floor అండి. ఇప్పుడు మనం హౌస్ అయితే చూద్దాము. ఇదైతే హాల్ అండి, సీలింగ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మనం కిచెన్ అయితే చూద్దామండి. చూశారు కదా, చాలా నీట్గా అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వాష్ ఏరియా అండి. ఇంకా మనం బెడ్రూమ్స్ అయితే చూద్దామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ అయితే చూద్దాము. చూశారు కదండి, ఇక్కడ కూడా వెస్ట్రన్ కమోడే ఇచ్చారు. సో ఇదండి టోటల్ హౌస్. ఇంకా హౌస్ డీటెయిల్స్ అయితే చెప్తాను. టోటల్ ఏరియా ఏడు వందల తొంభై, ప్లింత్ ఏరియా వచ్చేసి ఆరు వందల తొంభై అండి. కామన్ కామన్ ఏరియా వచ్చేసి వంద, యూడిఎస్ ఇరవై ఇచ్చారండి. కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షల దాకా చెప్తున్నారు, నెగోషియబుల్లే అండి. బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching.